గారు, లెక్చరర్ ప్రతాప్ రెడ్డి గారు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. దాసరి సతీష్ గారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. కుర్చీలో
గురజాల అన్నంబత్తువారిపాలెం బుడంపాడు ఈ పోటీల్లో 6పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత ఈ రోజు మన ఈ ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం, అరుణాచలం. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మామూలు సబ్జెక్టులో చాలా మంది కనపడుతున్నారండి. యూనిఫామ్ లేకుండా ఒక్క మనిషి మాత్రమే ఎలా ఉండే గ్రౌండ్ లో చాలా మంది కనపడుతున్నారండి. రాధాకృష్ణ గారు
వచ్చేస్తున్నారు.
కంపెనీ తరపున వీడియో.
వేరేదైనా ఆ నుంచి తీసుకోవాల్సిందే.
లేదండి.
ఉండొచ్చా?
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం, అరుణాచలం. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. జత ప్రదర్శనలో తదుపరి ధ్రువ శివ.
RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గ్రౌండ్ ఎందుకంటే వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మామూలు వాళ్ళు ఎవరు వాళ్ళంతా బయట పంపించండి. ఒక్క మనిషికే పర్మిషన్ అండి.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. ధ్రువ శివ. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మీకోసం వచ్చింది. దేనికి? ఆహా, బయటికి కాదు, కంపెనీ తరఫున వీడియో. ఏ కంపెనీ?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నది.
మా ఎద్దుల తరఫున వీడియో. యూట్యూబ్ ఛానల్ కదా, అఫీషియల్ ఛానల్.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళని అడగండి చెప్తాడు. ఇది ఒక్కసారేగా. ఒక్కసారి.
గ్రౌండ్ లో మీకు ఎవరికి పర్మిషన్ లేదండి. వాళ్ళు ఇద్దరు కంపెనీ వాళ్ళు ఉన్నారంట. బయటికి రండి.
వీడియోగ్రాఫర్ ఆయన మన డ్రెస్ చేసుకోలేదని ఈరోజు
సుబ్బారెడ్డి గారు వాళ్ళు పంపించండి, లేకపోతే వాళ్ళు ఏమైనా అయితే వేసుకోమని డ్రెస్ వేసుకోమనండి. డ్యూటీ పోవడానికి యూనిఫామ్ లేకుండా అక్కడ గ్రౌండ్ లో ఒక్కరు తప్పితే ఎవరు ఉండకూడదు.
నువ్వేనయ్యా వర్ష.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ధ్రువ శివ. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టుకోవాలండి అక్కడే. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 51 సెకండ్ ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సింహాచలం అరుణాచలం. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
తర్వాత జత వాళ్ళు రెడీగా ఉండాలండి. తర్వాత జత వాళ్ళు రెడీగా ఉండాలా?
అనంతనేని శ్రీకావ్య గారు
అయిపోతుంది.
కూర్చోండి, చైర్స్ లో నుంచోవద్దు, చైర్స్ లో నుంచోవద్దు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 6 పళ్ళ విభాగంలో రెండవ జతగా.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
సింహాచలం
4 నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సింహాచలం సింహాచలం.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత వారు బయలుదేరి రావాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది.
నా లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. జిఎల్ఆర్ బుల్స్ రాలేదన్నా.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఆర్కే బుల్స్ ఫ్యాన్స్ మొత్తం.
ఒక్క నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 30 సెకండ్లు ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సింహాచలం అరుణాచలం. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
తర్వాత జతవాలండి మీ గాడి వారు వెళ్ళాలి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 4500 అడుగులు. 4500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.